మనం పసుపు అంటే చిన్నప్పటి నుంచి వింటూ ఉన్నాం కదా, అది ఒక సూపర్ ఫుడ్ అని, యాంటీబయాటిక్ కింద పనిచేస్తుంది అని. కానీ చాలా మందికి తెలియని విషయం ఏంటి అంటే అందులో ఉన్న కర్క్యూమిన్ అనేది యాంటీ ఇన్ఫ్లమేటరీ కూడా. అది హై డోసేజెస్లో తీసుకున్నప్పుడు పెయిన్ కిల్లర్ కింద పనిచేస్తుంది. కానీ మనం రెగ్యులర్గా తీసుకునే పసుపు నుంచి వచ్చే కర్క్యూమిన్ సరిపోదు, అందుకని సప్లిమెంట్స్ తీసుకుంటారు. కానీ అలా సప్లిమెంట్స్ తీసుకోకుండా ఫెర్మెంటేషన్ ప్రాసెస్ ద్వారా దాని అవైలబిలిటీ అనేది పెంచుకోవచ్చు. అది ఎలా అంటే మనం పసుపుని ఫెర్మెంట్ చేస్తున్నప్పుడు అందులో ఉన్న కర్క్యూమిన్ టెట్రాహైడ్రో కర్క్యూమిన్ కింద మారుతుంది. సో ఇది మన బాడీకి ఈజీగా అబ్జార్బ్ అవుతుంది, అలాగే బయో అవైలబిలిటీ కూడా పెరుగుతుంది. ఇంకా ఈ ఫెర్మెంటేషన్ ప్రాసెస్లో మెటబాలిక్ ప్రొడక్షన్ జరిగి ఫినోలిక్ యాసిడ్స్ లాంటి కొత్త పదార్థాలు ఈ డ్రింక్లో ఫామ్ అవుతాయి. ఇవి కూడా ఇన్ఫ్లమేషన్ని అండ్ ఇన్ఫెక్షన్స్ని తగ్గించడానికి హెల్ప్ చేస్తాయి. ఈ ఫెర్మెంటేషన్ ప్రాసెస్లో మనం స్టార్టర్ కింద జింజర్ బగ్ని యూజ్ చేస్తాము. సో జింజర్ బగ్లో ఉన్న లాక్టోబాసిలస్ అండ్ సాక్రోమైసిస్ ఈస్ట్ ఈ ఫెర్మెంటేషన్ ప్రాసెస్లో యూజ్ అవుతాయి. ఈ వీడియో